నా పేరు శ్రీపాద సాయికృష్ణ. మాది తణుకు మండలం తేతర గ్రామం అండి. మా మిస్సెస్ శ్రీపాద మాణిక్యం అలియాస్ మౌనిక. తనకి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి నేను మా ఫ్యామిలీ డాక్టర్ వి అరుణ గారు అండి, గీతా హాస్పిటల్. నేను గతంలో మా చెల్లికి పది సంవత్సరాల క్రితం మా చెల్లికి ఆవిడ దగ్గరే తొమ్మిది నెలల పాటు మందులు వాడుతూ గవర్నమెంట్ హాస్పిటల్లో పురుడు పోసుకున్నాను. మా చెల్లికి పాప బాబు ఇద్దరు కూడా అక్కడ సేఫ్గా బయటకు వచ్చారు. సో అదే మా ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి అదే నమ్మకంతో మేము తణుకులో ఏ హాస్పిటల్లోనూ కూడా చూపించకుండా, ప్రైవేట్ హాస్పిటల్లోనూ చూపించకుండా అవే అరుణ మేడం దగ్గర మేము ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి డెలివరీ ముందు వరకు కూడా అక్కడే తొమ్మిది నెలలు కూడా మందులు వాడాము. ఆవిడ ఏ టైంలో చెప్తే ఆ టైంలో స్కానింగ్లు అన్నీ తీయించామండి. అలాగే తొమ్మిది నెలల కాలంలో మూడు స్కానింగ్లు తీయించాము. మూడో నెల, ఆరో నెల, తొమ్మిదో నెల. ఈ మూడు స్కానింగ్లు కూడా పిల్లాడు ఏ అనారోగ్యం లేకుండా చాలా బంగారులాగా ఉన్నాడు అని చెప్పి తొమ్మిదో నెల స్కానింగ్లో వాళ్ళకి డేట్ ఇస్తారు కదండి, ఆపరేషన్ డెలివరీ డేటు. ఆ డెలివరీ డేటు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు ఇచ్చారండి ఒక డేటు, ఎస్టిమేషన్ డేటు. ఇంకొకటేమో సెప్టెంబర్ ముప్పై అని వచ్చిందండి. ఆ డేట్ ప్రకారం మేము చేస్తాం, మీరు కంగారు పడద్దని చెప్పి వాళ్ళు అన్నారండి. సో ఆవిడ మాట ప్రకారం మేము సెప్టెంబర్ పంతొమ్మిదికి తొమ్మిది నెలలు పూర్తి అయిపోయినా సరే ఆవిడ చెప్పిన మాట ప్రకారం ఇరవై నాలుగు వరకు మేము ఆగుదామని ఆగేటప్పటికి ఇరవై మూడో తారీఖుని జనరల్గా మేము చెకప్కి వెళ్ళామండి. చెకప్కి వెళ్ళినప్పుడు తనకి కడుపులో నొప్పిగా ఉందని చెప్పి చెకప్కి వెళ్తే ఆ రోజు మళ్ళీ ఒకసారి బేబీ కండిషన్ ఎలా ఉందో చూద్దామమ్మా అని చెప్పి స్కానింగ్ రాశారు. స్కానింగ్ రాస్తే మేము అప్పటికప్పుడు అది ఎమర్జెన్సీగా ఎక్స్ట్రా సిద్ధార్థ స్కానింగ్లో అవ్వాల్సిన దానికన్నా ఎమర్జెన్సీ కార్డు రాయించుకుని నేను ఆ స్కానింగ్ తీయించుకోవడం జరిగింది. అప్పుడు దాకా తొమ్మిదో నెల వరకు ఉన్న ప్రతి స్కానింగ్లో పిల్లాడికి ఏ ఇబ్బంది లేదని వచ్చినప్పుడు ఆ కరెక్ట్గా మేము తీసుకున్న నాలుగో స్కానింగ్లో పిల్లాడికి రెండు పేగులు మెడలో చుట్టుకున్నాయని చెప్పి స్కానింగ్ రిపోర్ట్లో చూపించడం జరిగిందండి. ఆ స్కానింగ్ రిపోర్ట్ని తీసుకుని మేము వెంటనే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. సో మాకు దీని మీద అవగాహన లేదు కాబట్టి ఆవిడ ఏది చెప్తే మేము దాని ప్రకారం ఎదురుకెళ్ళడం జరిగిందండి. ఆవిడ అది చూసి కూడా లేదమ్మా కంగారు లేదు, నార్మల్ అయ్యే అవకాశం ఉందేమో చూద్దాము, లేదంటే లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందో అప్పుడు దాకా ట్రై చేద్దాం అని చెప్పి నార్మల్ డెలివరీ కోసమే ట్రై చేయడం జరిగిందండి. జరిగిన తర్వాత అలాగే ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు స్కానింగ్ తీయించిన తర్వాత నుంచి మేము ఇంకొక నాలుగు సార్లు అలాగే తనకి బాగోలేదు అని అనిపించినప్పుడల్లా మేము హాస్పిటల్ తిరుగుతూనే ఉన్నాము. అలా ముప్పై తారీఖు వరకు గడిపేశారండి. ముప్పై తారీఖు వరకు గడిపేసిన తర్వాత ముప్పై తారీఖుని ఉదయం ఏమీ తినకుండా ఆపరేషన్ చేస్తామని చెప్పి రమ్మన్నారండి. అదేవిధంగా ఆవిడ చెప్పిన మాట ప్రకారం నా భార్యని ఏమీ తినిపించకుండా ఉత్తి పాలు, గ్లాస్ పాలు తాగించి ఉదయం తొమ్మిది గంటలకల్లా మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అరుణ మేడం ఓపీకి రావడం జరిగింది. ఓపీకి వచ్చిన తర్వాత ఆవిడ మా మిస్సెస్ని లోపలికి తీసుకెళ్ళి పరీక్ష చేస్తారండి. ఆ పరీక్ష చేసిన తర్వాత అప్పుడు దాకా దారులు లేవు, నార్మల్ అవ్వదు, సో ముప్పైన ఆపరేషన్ చేసేద్దామని అన్నారు. కాబట్టి మేము ఫోన్లే తల్లి మూడు నెలలు ఇబ్బంది పడినా పర్వాలేదు, ఆపరేషన్ చేసి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే చాలని నమ్మకంతో మేము తన కనీసం ఏమీ పెట్టకుండా ఆపరేషన్ నిమిత్తం ప్రిపేర్ అయిపోయి మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. కానీ ఆ రోజు టెస్ట్ చేసిన తర్వాత అమ్మాయికి ఏం చెప్పారంటే, అమ్మ నీకు దారులు అవి ఓపెన్ అయ్యాయి, నీకు ఆపరేషన్ పడదు, నార్మల్ డెలివరీ అవుతుంది, నువ్వు కంగారు పడకుండా రూమ్కి వెళ్ళి అడ్మిట్ అవ్వమ్మా, నీకు నార్మల్ చేస్తామని అన్నారంటండి. అది సరే అని దానికి ఒప్పుకుంటే వాళ్ళు నూట పదిహేనో నెంబర్ రూము అలాట్ చేయడం జరిగింది. నూట పదిహేనో రూమ్కి మా మిస్సెస్ని అక్కడికి తీసుకెళ్ళడం జరిగిందండి. మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలకి నాకు ట్యాబ్లెట్స్ తెమ్మని చెప్పి, ఒంటి గంటకండి ట్యాబ్లెట్స్ తెమ్మని రాసిచ్చారు స్లిప్. నేను బయటకు వెళ్ళి ఎక్కడ మీనాక్షి మెడికల్లో తప్ప ఇంకెక్కడ దొరకవన్నారు. సో మీనాక్షికి వెళ్ళి నాలుగు బిళ్ళలు అవి తీసుకుని రావడం జరిగింది. అవి నొప్పులు రావడానికి పెడతారంటండి. కానీ ఆ రోజు మా భార్యకి ఏం చేశారంటే ఒంటి గంట టైంకి ఒక బిళ్ళ తనకి పెట్టడం జరిగింది. ఆ టైంకి నేను మా అమ్మగారు ఇంటికి భోజనానికి అని వచ్చాము. వచ్చిన ఒక అరగంటకి తనకి నొప్పులు వస్తున్నాయి, లైట్గా స్టార్ట్ అయ్యాయని మా వాళ్ళు అక్కడ ఉన్న ఆశా వర్కర్ వీళ్ళు ఫోన్ చేస్తే మేము వెంటనే మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత మా అమ్మగారు ఆశా వర్కరు వాళ్ళందరూ అక్కడే ఉన్నారు తన దగ్గర. ఆ ఒంటి గంటన్నర నుంచి నొప్పులు అలా నెమ్మదిగా నెమ్మదిగా రావడం జరిగిందండి. సాయంత్రం తన్ని ఆ థియేటర్కి నార్మల్లో ఎక్కడైతే డెలివరీ చేస్తారో ఆ థియేటర్ తీసుకెళ్ళడం జరిగిందండి. తీసుకెళ్ళడం జరిగిన తర్వాత తనకి ఆపరేషన్ చేస్తానని తీసుకొచ్చిన మనిషికి దారులు ఏర్పడ్డాయి, నార్మల్ చేద్దామని చెప్పి, సరే నార్మల్ అంటే తనకి తనంతటి దానికి నొప్పులు వస్తాయేమో, నార్మల్గా కూడా పోన్లే తను కొంచెం సేఫ్గా ఉంటుందని మేము ఏదో ఆశపడ్డాము. కానీ ఏమైందంటే అక్కడ లోపల జరిగిన వాతావరణం, అమ్మగారు చెప్పిన వాతావరణం ప్రకారం నర్సులు అక్కడైతే నార్మల్ డెలివరీ దగ్గర డాక్టర్ గారు లేరంటండి. అక్కడ నార్మల్ డెలివరీ చేసేటప్పుడు తనకు నొప్పులు కాకపోతే ఇంకా నొప్పులు పట్టు, నొప్పులు కట్టించుకోవాలి, నువ్వు చెయ్యాలి, అది ఇది అని మా మిస్సెస్ మీద ఏడుగురు ఎనిమిదిగురు నర్సులు అంటండి. ఆ అమ్మాయి మీద ఎక్కేసి చాలా ప్రెజర్ చేసి, చాలా అంటే చాలా ప్రెజర్ చేసి ఆ అమ్మాయిని నొప్పులు కాకపోయినా నొప్పులు రప్పించుకోవాలి, నువ్వు రప్పించుకోవాలి, నువ్వు రప్పించుకోవాలంటూ ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి డెలివరీ చేయడం జరిగిందండి. అలా ఏడు గంటల పదహారు నిమిషాలకి బాబు పుట్టాడండి. పుట్టి పుట్టగానే ఆ అమ్మాయిని మా మిస్సెస్ కాళ్ళ మీద, బాబుని మా మిస్సెస్ కాళ్ళ మీద పడుకోబెట్టేదానికి వాడికి ఫిట్స్ కింద వచ్చేసి స్పర్శ అది లేదండి. ఆ కండిషన్లో ఉన్న బాబుని పిల్లల డాక్టర్ ఒక ఆయన వెంటనే ఇంకో మేడం గారు పరిగెత్తుకొచ్చి మా పిల్లల్ని వెంటనే ఆ వెంటిలేటర్ ఐసీయూలోకి తీసుకెళ్ళిపోయారంటండి బాబుని. తీసుకెళ్ళి పది నిమిషాలు బయటకు వచ్చి నన్ను తండ్రి ఎవరని అడిగితే నేను వెళ్ళానండి. నన్ను పిలిచారు, నేను వెళ్ళాను లోపలికి. బాబు కండిషన్ బాగాలేదు, ఏడుపు రావట్లేదు, మేము చూస్తాము, కానీ మీరు కాకినాడ తీసుకుపోవాలి అని అన్నారండి. అని అనేసరికి నేను నాకు ఇంకా మనిషి మనిషిలో లేనండి, ఏడుపు వచ్చేసి నేను ఆ ఏడుపులోనే, సార్ అదేంటండి ఆపరేషన్ చేస్తానని రమ్మన్నారు మా మిస్సెస్ అండి. యాక్చువల్గా ఆ పిల్లల డాక్టర్ గారికి ఈ విషయం తెలియదండి. ఆయన ఏంటంటే ఆ పిల్లని చూడడం వరకు ఆయన చూశారు పాపం. నేను ఆ పిల్లల డాక్టర్ గారికి నేను బాధపడుతుంది, ఎందుకంటే అరుణ మేడం లేరండి ఆ టైంలో, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతారంట రాత్రి ఏడు ఆ టైంకి.
నేను ఆ డాక్టర్ గారితో అన్నాను, సార్ ఆపరేషన్ చేస్తానని రమ్మన్నారండి, ఆపరేషన్ చేస్తానని చెప్పి ఇక్కడికి వచ్చాక దారులు ఏర్పడ్డాయి, నార్మల్ చేద్దామని చెప్పి ఇప్పుడేమో పిల్లాడిని అలా చర్చింగ్ పొజిషన్లో తీసుకొచ్చి మీరు కాకినాడ తీసుకెళ్ళిపోండి, విజయవాడ తీసుకెళ్ళిపోంటే నేను ఎక్కడ తీసుకెళ్ళాలి సార్ అని నేను గొల్లుమని గోలెట్టేస్తే ఆయన వెంటనే మళ్ళీ ఎవరికో కాల్ చేశారు. మరి ఆ సూపరింటెండెంట్ గారికి ఎవరికో కాల్ చేస్తే వాళ్ళు వెంటిలేటర్లో పెట్టమన్నారంటండి. ఇక్కడ సుమారు గంటన్నర సేపు వెంటిలేటర్లో పెట్టారండి పిల్లాన్ని. ఈ వెంటిలేటర్ మీద ఉండగా ఆ బాబు పొజిషన్ చూసి నన్ను ఒక అరగంట తర్వాత మళ్ళీ నన్ను పిలిచి లోపలికి, అది ఇదివరకు ఇందాకైతే ఇలా లేదు కానీ స్పృహలో లేడు కానీ బాబు ఇప్పుడు మాట రావట్లేదు, అది ఏడుపు రావట్లేదు కానీ కదులుతున్నాడు బాబు, పొజిషన్ అది మారింది, కానీ బాబు పరిస్థితి బాగుండాలంటే మీరు కాకినాడ తీసుకెళ్ళిపోవాలి అర్జెంటుగానే, వెంటిలేషన్ ఉన్న అంబులెన్స్ చూడండి అని అన్నారండి. వెంటనే మేము వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసాం. వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేస్తే ఎక్కడో అంబులెన్స్ ఏంటి, మీ తణుకులోనే మీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఉంది కదా అని అనేటప్పటికీ మా కింద అంబులెన్స్ ఉన్న విషయం మాకు తెలియదండి. గమ్మున నేను కిందకి పరిగెత్తుకుని వచ్చేటప్పటికి కింద అంబులెన్స్ ఎదుర్కొండానే ఉంది. అంబులెన్స్ ఎదుర్కొండా అనేటప్పటికి ఈ లోపల అక్కడ అంబులెన్స్ డ్రైవర్ నెంబర్ అది ఉంటే ఆ డ్రైవర్ కాల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే అక్కడ హాస్పిటల్ దగ్గరికి వచ్చానండి రావడం, వచ్చి వాళ్ళు కక్కలు ఇరిగిపోయండి, అంబులెన్స్ ఇది వెళ్ళే పొజిషన్ లేదు, బ్రేక్ డౌన్ అయిపోయింది అని చెప్పారండి. ఇదే విషయాన్ని మళ్ళీ అరుణమ్మ గారు తెలియజేస్తే అరుణమ్మ గారు సరే ఆగండి, కొవ్వూరులో అంబులెన్స్ ఉంటుంది, అంబులెన్స్ వస్తుంది అని ఆగండి అని మమ్మల్ని చాలాసేపు అక్కడే వెయిట్ చేయించారండి. మళ్ళీ ఒక అరగంట పోయాక కొవ్వూరు కాల్ చేస్తే అది బ్రేక్ డౌన్ అని చెప్పారండి. పిల్లాడికేమో ఇక్కడ ఇంత ఎమర్జెన్సీలో పీకల మీద ఉన్న పిల్లాడిని అక్కడే గంట గంటన్నర ఏడు ఏడు పావుకి డెలివరీ అయిన పిల్లాడిని తొమ్మిది గంటల దాకా అక్కడే ఉంచేసామండి. సార్ ఈ గంట సేపు వీళ్ళు నిర్లక్ష్యం చేయలేదు. పిల్లల డాక్టర్ గారు వెంటనే వెంటిలేషన్లో పెట్టారు, అన్నీ చేశారు. తొమ్మిది గంటలకి నాకు దిక్కుతోచని పరిస్థితిలో ఉంటే ఇంకా పిల్లాడిని ఎలాగైనా కాపాడుకోవాలనే ఉద్దేశంలో నేను ప్రైవేట్ అంబులెన్స్ ఒకటి మాట్లాడుకున్నానండి. అది పాతిక వేలు అడిగారండి. నేను అంత ఇచ్చుకోలేనంటే ఇంకా నా అతను ఇరవై వేలకు ఒప్పుకున్నాడు. సరే అదే ఇరవై వేలకి వెంటిలేషన్ మీద కాకినాడ జీజీహెచ్కి తీసుకెళ్ళిపోవడం జరిగింది. తొమ్మిది తొమ్మిది పావుకు బయలుదేరిన అంబులెన్స్ పన్నెండింటికల్లా అక్కడికి చేరిపోయామండి. చాలా స్పీడ్గా ఎమర్జెన్సీగా చేరిపోయాం. చేరిపోతే అక్కడ జీజీహెచ్లో నియోనెంటల్ ఐసీయూ అని ఎన్ఐసీయూ ఉంటుందండి. ఐసీయూలో పిల్లాన్ని జాయిన్ చేసాం. వాళ్ళు వెంటనే పిల్లాడి కండిషన్ చేసి మమ్మల్ని ఏమి కాగితాలు గీతాలు ఏమి అడగకుండా వెంటనే పిల్లాన్ని జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకున్న పిల్లాన్ని ఎన్ఐసీయూలో పెట్టి వెంటిలేషన్ బాక్స్ మీద పెట్టి పది నిమిషాలకి డాక్టర్ గారు వచ్చారండి. మా కూడా నా ఇది నా మంచితనం ఆలోచించి మా ఆశా వర్కర్తో పాటు ఆ నైట్ టైంలో మా ఏఎన్ఎం ఎంఎల్హెచ్పి అని మెడికల్ డిపార్ట్మెంట్ ఆవిడ ఉంటారు. వాళ్ళ ముగ్గురు కూడా మా కూడా పాపం మాకు ఎవరు తోడలేరని నేను మా అమ్మగారు ఇద్దరే ఉంటే వాళ్ళ ముగ్గురు మా కూడా తోడొచ్చారండి. ఒక పది నిమిషాలకి ఆ మేడం గారిని పిలిచి మీరు తీసుకొచ్చిన పొజిషన్ చాలా సీరియస్, దారిలో ఈ ఆ రోడ్డు ఒకటి బాగాలేదండి, ఆలమూరు వెళ్ళే రోడ్డు, ఆ గోతుల వల్ల పిల్లాడికి లోపలికి వచ్చిన గొట్టం లోపల రఫ్ అయ్యి బ్లీడింగ్ అది రావడం జరిగింది. సో అయినా మీరు ఎమర్జెన్సీ పొజిషన్లో పొజిషన్లో తీసుకొచ్చారు పిల్లాడిని, ఛాన్సెస్ అయితే తక్కువ, కానీ మేము చేయాల్సిన ప్రయత్నం మేము చేస్తామని ముప్పై తారీఖు నైటు పన్నెండున్నరకు అడ్మిట్ చేసుకున్న వాళ్ళు అలా ఐదు రోజులు శ్రమించి చాలా అంటే చాలా పిల్లాడిని చాలా చేశారు. చాలా అంటే చాలా బెస్ట్ ట్రీట్మెంట్ చేశారు. మాకు హోప్స్ కల్పించారు. ఒకసారి ఇంకో మూడు రోజుల్లో వెంటిలేటర్ తీస్తాము. తీసిన తర్వాత అక్కడ ఏడుపు రాలేదండి. ఇక్కడ ఎప్పుడైతే ముప్పై తారీఖు తీసుకెళ్ళామో అప్పుడు కూడా ఏడుపు రాలేదండి. వెంటిలేషన్ తీసిన తర్వాత చూసి పిల్లాడి పరిస్థితి ఎలా ఉందని చెప్తామన్నారు. అదే హోప్తో బాగుంటుంది బాగుంటుందని మేము చాలా నమ్మకంగా ఉన్నాము. ముప్పయో తారీఖు డాక్టర్ గారు వచ్చారండి, ఒక ఆయన ఎండి అంటే ఆయన కాకినాడలో. ఆయన వచ్చి పిల్లాడిని ఐదు రోజులు అయింది కదా వెంటిలేషన్ మీద పెట్టి, పిల్ల సారీ ఐదో తారీఖు అండి, ఐదు నాలుగో తారీఖు పిల్లాన్ని వెంటిలేషన్ మీద పెట్టాం కదా, వెంటిలేషన్ తీసి చూడండి పరిస్థితి ఎలా ఉందో, వాడు అంతటి వాడు గాలి తీసుకుంటున్నాడా లేదా అని అడిగారంట. అప్పుడు కరెక్ట్గా అప్పుడు దాకా వెంటిలేషన్ మీద ఉన్న పిల్లాన్ని ఆక్సిజన్ పైపులు అవి తీయగానే మొత్తం బ్రెయిన్ దగ్గర నుంచి హార్ట్ వరకు మొత్తం పల్స్ అన్ని జీరోలో డౌన్ అయిపోయేటప్పటికి వెంటనే వాళ్ళు కంగారు వచ్చి మళ్ళీ ఆక్సిజన్ అది పెట్టేసి, ఆ రోజు నేను తణుకు వచ్చానండి. చిన్న పనుని తణుకు వస్తే మా అమ్మగారు వాళ్ళని పిలిచి పిల్లల పొజిషన్ బాగాలేదని అప్పటికే డిసైడ్ అయిపోయాను నాలుగో తారీఖు సాయంత్రానికి అండి. ఆడవాళ్ళు మా చెల్లి మా అమ్మగారు అక్కడ ఉంటే వాళ్ళకి చెప్పలేక ఏమండి మగవాళ్ళు ఎవరు ఉంటే పిలవండి మాట్లాడాలని అనేటప్పటికీ నేను తొందరగా బయలుదేరి కాకినాడ వెళ్ళడం జరిగింది. రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో నేను మా తమ్ముడిని రమ్మని మా తమ్ముడు నేను ఇద్దరం డాక్టర్ గారు రూమ్కి వెళ్ళామండి. ఆ రోజు డాక్టర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, పిల్లాడైతే కోలుకోవడం కష్టం, ఎప్పుడు ఎంతకాలం ఉన్నా వెంటిలేషన్ మీద ఉండాలి, వెంటిలేషన్ తీసిన నిమిషానికి ఫిట్స్ వచ్చేస్తుంది ఏంటంటే పిల్లాడికి ఈ పల్స్ రేట్ అంతా కూడా పడిపోయిందండి. పడిపోయేసరికి మీరు ఆశ వదిలేసుకోండి, మాకు ఇంకో ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది, బ్లడ్ మార్చాలి పిల్లాడికి. ఎందుకంటే వాళ్ళు నేను తణుకులో ఉండగా మా అమ్మగారికి బ్లడ్ టెస్ట్ శాంపిల్ ఒకటి ఇస్తే మా చెల్లి ట్వంటీ ఫోర్ అవర్స్ ల్యాబ్ అని ఒకటి ఉంటే అక్కడ తీసుకెళ్ళి చూపిస్తే అందులో P H level one point two ఉండాల్సింది వన్ పాయింట్ నైన్ ఉందండి. అంటే అప్పటికే రెండు కిడ్నీలు చెడిపోయి ఉంటండి పిల్లాడికి. ఆ రిపోర్ట్ చూసి మేము ఇంకా ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది మాకు, బ్లడ్ అది ఎక్స్చేంజ్ చేయాల్సి ఉంటుంది అని ఆఖరి ప్రయత్నంగా బ్లడ్ అది ఎక్స్చేంజ్ చేశారండి. చేసి నైట్ మేము ఇంకా అప్పుడు మాకు కొంచెం ఏదో హోప్ ఉంది. నైట్ ఒంటి గంటన్నర ప్రాంతానికి, ఒంటి గంటన్నర పావుతక్కువ రెండు ఆ ప్రాంతానికి నన్ను మా తమ్ముడిని పిలిచారండి లోపలికి. పిలిచి అప్పటికే యాక్చువల్గా చెప్పిన హాస్పిటల్లో చెప్పిన కన్క్లూజన్ ఏంటంటే, పిల్లాడు కడుపులో ఇరవై మూడో తారీఖుని మీరు స్కానింగ్ చేయించినప్పుడు వాళ్ళకి రిపోర్ట్లు అక్కడ సబ్మిట్ చేసామండి. ఈ ఫోటో వాట్సాప్లో ఉంటే అవి సబ్మిట్ చేసాము. ఇరవై మూడో తారీఖుని స్కానింగ్ చేసినప్పుడు ఒక పేగు మెడలో ఉన్నా భయపడాల్సిన పని లేదు, కానీ రెండు పేగులు మెడలో చుట్టుకున్నప్పుడు వెంటనే ఆపరేషన్ చేయాలి. ఎలాంటి డాక్టర్ అయినా ఫస్ట్ చేసే పని అదే. కానీ చెయ్యకుండా ఏడు రోజులు బిడ్డని కడుపులో పెట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టేయడం వల్ల ఫస్ట్ తప్పిదం అండి. ఏడు రోజులు అలా నిర్లక్ష్యం చేయడం వల్ల పిల్లాడికి లోపల పేగులు రెండు పేగులన్నా మూడు చుట్ల కింద తల మెడకి చుట్టుకుపోవడం వల్ల వాడంతటి వాడు ముక్కుతో తీసుకోవాల్సిన ఆక్సిజన్ తీసుకోలేక లోపల పార్ట్లన్నీ పాడైపోయాయని చెప్పి ఒక కారణం చెప్పారండి. రెండో విషయం ఏంటంటే ఆ రోజు చెయ్యాలండి వాళ్ళు చెప్పింది అదే, ముప్పయో తారీఖున మీకు నార్మల్ డెలివరీ చేశారని మీరు అంటున్నారు, కానీ ఆ రోజు ఆపరేషన్ చేసినా పిల్లాడు బతకడు. సో వాళ్ళు చేసిన తప్పు అదొకటండి. ఏమండి ఆ రోజు స్కానింగ్ చేసిన రోజే వెంటనే ఆపరేషన్ చేస్తుంటే నా పిల్లలు నాకు బతుకుదురండి. కానీ తర్వాత ఏం చేశారంటే నర్సులు అండి, మెయిన్ ఇంకో మిస్టేక్ ఏంటంటే నర్సెస్ వాళ్ళు ఏం చేశారంటే నార్మల్ డెలివరీ కోసం ట్యాబ్లెట్ ఇచ్చినప్పుడు నార్మల్ డెలివరీ న్యాచురల్గా రాలేదండి. ట్యాబ్లెట్ ఇచ్చిన ఒక అరగంటకి నొప్పులు మొదలైనప్పుడు వాళ్ళు ఇంకా తల్లిని ఇంకా నొప్పులు ఇవి నొప్పులు ఇవి నొప్పులు ఇవి అని ఆ అమ్మాయి మీద ఏడెనిమిది మంది నర్సులండి, ఒకరి తర్వాత ఒకళ్ళు, నువ్వెక్కు నువ్వెక్కు నువ్వు కూర్చో నువ్వు మారు నువ్వు మారు అని. అక్కడ మా అమ్మగారు, మా అక్క వాళ్ళు, మా ఇంటి దగ్గర వాళ్ళు వాళ్ళందరూ అక్కడే అదే ఆపరేషన్ థియేటర్, మేము బయటికి వెళ్ళాం, మేము ఇక్కడే ఉంటామని ఆ అమ్మాయి భయపడుతుందని మా ఆవిడ వాళ్ళు ఎదుర్కొంటా డెలివరీ రూమ్లో అక్కడ నుంచున్నారండి. నుంచునేటప్పుడు వాళ్ళు ఎదుర్కొండానే వీళ్ళు పైశాచికం అనమాట. ఇంకెంత పైశాచికం అంటే నొప్పులు రావట్లేదు, నొప్పులు రావట్లేదు, బిడ్డ రావట్లేదు బయటికి. బిడ్డ రానప్పుడు వెంటనే వీళ్ళైనా అరుణ మేడం ఫోన్ చేసి, మేడం బిళ్ళ ఇచ్చాము, నొప్పులు ఏవో లైట్గా స్టార్ట్ అయ్యి కానీ పిల్లాడు బయటికి రావడానికి నలిగిపోతున్నాడు, ఏదో చెయ్యండి అని వాళ్ళు చెప్పారో లేదో తెలియదండి. వాళ్ళు చెప్పలేదు. అరుణ మేడం కూడా ఆ టైంకి అక్కడ అటెండ్ అవ్వలేదండి. పిల్లాడి తల కనబడుతుందని చెప్పి తల పట్టుకుని ఓ పైనుంచి నొక్కి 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 ప్రెజర్ చేశారు. కానీ అప్పటికే కాకినాడ డాక్టర్ చెప్పింది ఏంటంటే, తల్లి కడుపు నుంచి వెళ్ళిన పేగు పిల్లాడి మెడకు ఎప్పుడైతే చిక్కుకుపోయిందో ఆ తల అది పట్టుకుని ఆ నార్మల్ డెలివరీ కోసం వాళ్ళు ట్రై చేయడం వల్లే పిల్లాడు అక్కడే సగం ప్రాణం కోల్పోయాడు అని చెప్పి వాళ్ళు కన్క్లూజన్ ఇచ్చారండి. సో జరిగింది అయితే ఇదండి. ఐదు రోజులు నా పిల్లాడు వెంటిలేటర్ మీద గిలగలా గిలగలా కొట్టుకుని ఐదో రోజు వెంటిలేటర్ తీసేటప్పటికి వాడు అలాగే ప్రాణాలు వదిలేసాడండి. సో నాకేంటంటే నాకు జరగాల్సింది ఏంటంటే, మేము పిల్లాడు డీకంపోజ్ అయిపోయాడని మేము ఇంటికి తీసుకొచ్చాము. సో నాకు ఇప్పుడు నాకు జరగాల్సిన న్యాయం ఒక్కటి చేయండి సార్. నాకు నా పిల్లాడు వెనక్కి తీసుకొస్తాడనో నా పిల్లాడు వెనక్కి వస్తాడనో నాకు ఇదేం లేదు. కానీ ఇలాంటి వైద్యులు కానీ నర్సులు కానీ ఈ నిర్లక్ష్యం ఏదైతే ఉందో నాకు జరిగిన అన్యాయం నాకు నా భార్యకి చాలా కడుపుకోతండి. అసలు ఏ విధమైన హెల్త్ ప్రాబ్లం లేని పిల్లాడిని చేతులారా తీసుకొచ్చి చంపేశారండి. వాళ్ళే కేవలం వాళ్ళు చేసిన పనికే, వాళ్ళు చేసిన నిర్లక్ష్యానికే. మూడో కారణం అంబులెన్స్ లేకపోవడం అండి. అంత పెద్ద ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, జిల్లా హాస్పిటల్ అని గొప్పగా చెప్పుకునే హాస్పిటల్ అంబులెన్స్ రిపేర్లో ఉంటే నేనేదో ఆ టైంలో డబ్బులు వాళ్ళని వీళ్ళని అడుక్కుని నేను హాస్పిటల్ తీసుకెళ్ళగలను. అలా తీసుకెళ్ళని ఎంతో మంది పేదలు ఉంటారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇలా ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలి అసలు? ఈ అంబులెన్స్ లేకపోవడం ఏంటి, ఈ వైద్యుల నిర్లక్ష్యం ఏంటి, ఆ నర్సులు నార్మల్ డెలివరీ కాకపోతే నార్మల్ కోసం ట్రై చేసి ఆ అమ్మాయిని ప్రాణాల మీద తీసుకొచ్చేలాగా తనను ప్రెజర్ చేసి ఇంత దారుణంగా నా కొడుకుని, కనీసం నా కొడుకు పుట్టిన వెంటనే వాడు కదిలి అన్ని చేసి ఉంటే నేను నమ్ముదునండి వీళ్ళు బాగా చేశారని. పుట్టడం పుట్టడంతోనే పల్స్ లేదు, ఏమీ లేదు, అలాంటి పిల్లాన్ని చచ్చిన శవంలో ఉన్న పిల్లాన్ని నా చేతిలో పెట్టి కాకినాడ తీసుకెళ్ళిపోమని అంటే ఇక్కడ వీళ్ళు తప్పించుకోవడానికి వీళ్ళు దులుపుకోవడానికి కాకినాడ తీసుకెళ్ళిపో, హండ్రెడ్ పర్సెంట్ బతుకుతాడని మాకు భరోసా ఇచ్చి కాకినాడ పంపించేసి ఐదు రోజుల తర్వాత అక్కడ నా పిల్లాడు నాకు శవంలా నా చేతిలోకి వచ్చేసరికి నాకు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో అయిపోయానండి. నాకు జరిగిన అన్యాయం ఇంకా ఏ తల్లికి ఏ తండ్రికి జరగకూడదు. నేను పడే బాధ ఇప్పటికీ కూడా మా ఆవిడ ఎలా పడితే అలా ఉందని తన పరిస్థితి అసలు బాగోలేదు. ఇలాంటి పరిస్థితి ఏ తల్లికి ఏ తండ్రికి ఏ బిడ్డకి కూడా రాకూడదండి. కనీసం కళ్ళుతో నన్ను కానీ తండ్రి నన్ను నేను నన్ను కానీ మా ఆవిడని కానీ కన్ను చూపుతో కూడా చూడలేని పిల్లాడు, తల్లి దగ్గర పాలు కూడా తాగలేదండి. హెల్తీగా ఉన్న పిల్లని చేతులారా చంపేశారు. దయచేసి మీరు అందరూ కూడా నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకుండా ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మీద పర్యవేక్షణ చేసి ఇలాంటి కేసు ఇంకోసారి ఎప్పుడు రిపీట్ అవ్వకుండా అందరూ క్షేమంగా ఉండాలని అలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
పెయిన్స్ ఏమి రాలేదు సార్. ఆపరేషన్ చేస్తానన్నారండి. ఆపరేషన్ చేస్తానని తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళి పైన అడ్మిట్ అవ్వడానికి వెళ్ళామండి. వెళ్తే ఫ్రీ డెలివరీకి రాశారని చెప్పి ట్యాబ్లెట్ పెట్టారండి. ట్యాబ్లెట్ పెట్టిన ట్వంటీ మినిట్స్కి నొప్పులు వచ్చినాయండి. కానీ బేబీ గుండెల దగ్గరే ఉందని కిందకి రాలేదండి. పెయిన్స్ ఎక్కువ అవడంతో రూమ్లోకి తీసుకువెళ్ళారండి. తీసుకెళ్తే బేబీ రావట్లేదని గుండెల మీద పడిపోయి నలుగురు ఐదుగురు అలా నొక్కుతూనే ఉన్నారు సార్. ఒక గంట సేపు అలా గుండెల దగ్గర పొట్ట దగ్గర నొక్కుతూ గట్టిగా నొక్కేశారండి. ఒక గంట వరకు డెలివరీ అవ్వలేదు సార్. కింద కొంచెం కోసేసి బేబీని బలవంతంగా లాగేశారండి పది మంది వరకు. తర్వాత నేను అడిగితేనే ఏమమ్మా మాకు తెలీదు అంటున్నారండి. మేడం ఇలా బాబుని కాకినాడలో పెట్టారు కదండి, ఏమైంది మేడం ఏంటండి, ఏమోనమ్మా చూడాలి నాకు తెలీదు అంటున్నారండి. ఏమి అసలు రెస్పాన్స్ అవ్వలేదండి మేడం. అసలు నా దగ్గరకు కూడా రాలేదండి, రౌండ్కి కూడా ఎవరు కాదండి. ఆవిడ దగ్గర బయట ఆవిడ దగ్గరే వాడామండి. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఆవిడ చూస్తారు కదా, మా పరిస్థితి బాగాలేదని గవర్నమెంట్ హాస్పిటల్ వేసుకోవడం ఉందామని వెళ్ళామండి. ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదండి.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా పైన?
మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదండి. ఇలాగ నా బెడ్ పక్కన ఇంకొక ఇద్దరికి కూడా అలాగే జరిగిందండి. వాళ్ళ బాబులు కూడా పోయారండి, నా బాబు కూడా పోయాడు. ఇలా ఇంకెవరికి జరగకుండా మీరు సీరియస్ యాక్షన్ ఏదైనా తీసుకోండి.
అండి. అది ఒంటి గంటకి నూట పదిహేను తీసుకెళ్ళమని అరుణమ్మ గారు చెప్పారండి. నార్మల్ డెలివరీ అవుతుందని, దారిలో ఉన్నాయి, నార్మల్ డెలివరీ అవుతుందని. మా కోడలికి అయితే అసలు నొప్పులు లేవు, ఏమీ లేవండి. ఆ ట్యాబ్లెట్ రాసిచ్చారు, రూమ్ ఇచ్చారు. రూమ్లోకి వెళ్ళి నూట పదిహేను కంటే జాయిన్ చేసుకున్నారు. ట్యాబ్లెట్లు రాసిచ్చారండి. ట్యాబ్లెట్ పెట్టారు ఒంటి గంటకి. ట్యాబ్లెట్ పెట్టాక కొద్దిగా నొప్పులు అందుకున్నాయండి. నొప్పులు అందుకున్నాక పిల్లకి నొప్పులు ఇవి నొప్పులు అని మూడు సార్లు టెస్టులు చేశారండి వాళ్ళే. టెస్టులు చేసి అవుతుంది, కంగారు పడకు, నువ్వు నొప్పులు ఇస్తావా ఇవ్వా, గట్టిగా ఇస్తావా ఇవ్వా అని పెద్ద పెద్ద కేకలు వేశారండి ఆ పిల్ల మీద. నొప్పులు లేని పిల్ల ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ వల్ల నొప్పులు వచ్చేసి డెలివరీ అయిపోతే అదేదో ఇంటి దగ్గర అయిపోతుంది కదా డెలివరీ. అక్కడ రూమ్లో తీసుకెళ్లారండి ఆరు గంటలకి. ఆరు గంటల దాకా చూసి తీసుకెళ్లారు. మేము కూడా లోపలే ఉన్నామండి. లోపల ఉండగా సిస్టర్లు బలవంతంగా పొట్టంతా నొక్కేసి పిసికేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కుమ్మేశారండి మనిషిని అట్టుకుని. మా కోడలు కొద్దిగా బలంగా ఉన్న వల్ల తట్టుకుంది, కానీ మా కోడలు బా ఆ టేబుల్ మీద ఏదో ఒకటి అయిపోతుందేమో భయం వేసిన బిడ్డ ఎలాగున్నా తల్లి ప్రాణమైపోతుందేమో అనిపించిందండి. అలా బలవంతంగా నొక్కేసి లాగేశారండి పిల్లాడి మొత్తాన్ని బయటికి. పుట్టిన పిల్లాడు ఊపిరి లేకుండా పుట్టాడండి. ఊపిరంతా కడుపులోనే పోయిందండి. మొత్తానికి సిస్టర్ల వల్ల జరిగిందండి ఇదంతాను. మీరు ఏం చేస్తారంటే సిస్టర్లే మీరు మీరు సరిగ్గా తీసుకోవాలని వాళ్ళు పెద్ద పెద్ద కేకలు వేసేస్తారు. మమ్మల్ని బయటికి పొమ్మన్నారండి. బయటికి పొమ్మని, మేము బయటికి వెళ్ళాం, ఇక్కడ ఉంటామండి, మాకు ధైర్యంగా ఉంటాం, మాకు ఏం భయం లేదని అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టండి పిసికేశారండి. అంత పిసకడం నార్మల్ డెలివరీని ఎక్కడ చూడలేదండి. ఏ ఆడది అది చూసిన ఆడది ఎవరు పిల్లల కనాలని కోరుకోదండి. ఇంకా అసలు పిల్లలకి దండం పెట్టేస్తే మా పిల్లలు వద్దు, పిల్లలు లేకపోయినా పర్వాలేదు అనుకుంటుంది కానండి, అలాంటి డెలివరీ మాత్రం ఎవరు పోసుకోరండి. అది అలాంటిది ఆ సిస్టర్ల మీద మీరు ఏం చేస్తారో తెలియదండి. సిస్టర్లు మీరు సస్పెండ్ చేస్తారో, వాళ్ళ ఉద్యోగాలు పీకేస్తారో, వాళ్ళు మరి ఏం చేస్తారో, వాళ్ళు మీరు ఏమన్నా మరి ఏం చెప్తారో నాకు నాకైతే ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. మీరు మాత్రం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని మా ఎందుకు దయించి మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకుండా ఈ రోజు నుంచి చూడాలని కోరుకుంటున్నామండి.
ఎంతమంది ఉన్నారు అక్కడ?
ఆ చాలా మంది ఏడెనిమిది మంది ఉన్నారండి. ఒకరి తర్వాత ఒకరు అందరూ సిస్టర్లు పని వాళ్ళు ఎవరో కూడా తెలియదండి. అందరూ ఒకరి మీద ఒకళ్ళండి అంత ఎత్తున్నారు మనుషులు, గుర్రాల్లాగా ఉన్నారండి ఒకళ్ళను. అలాంటి మనిషి ఆ టేబుల్ ఎత్తేసండి, ఆ పేషెంట్ మీద అటో కాలు ఇటో కాలు ఆ పక్కన వేసుకునండి, మధ్యలో పేషెంట్ పడుకునుంది. ఆ బలవంతంగా ఇలాగ ఏంటో ప్రెస్ ప్రెస్ చేయడం నార్మల్గా చేసుకోవాలండి ప్రెస్ చేయడం అంటే. అలా కాకుండా మొత్తాన్ని కుమ్మేశారండి పట్టుకుని. ఎంత గడ్డ కనబడుతుందండి అప్పుడు తలకాయ కనబడుతోంది, కనబడుతున్న తలకాయ ఇంకా బయటికి రావాలని నొక్కేసి నొక్కేస్తే ఆ నొక్కుడికే పిల్లాడి లోపల ప్రాణం పోయిందండి. మేము అయితే హాస్పిటల్లో వాడేవాడి నెల ఐదు రోజులకి నీళ్లు పోసుకోవాలని తీసుకెళ్ళామండి. ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే ప్రెగ్నెన్సీ అని చెప్పింది. ఆ రోజు ఎంతో ఆనందపడ్డామండి. పిల్ల అప్పుడు ఆరు నెలలకి నీళ్లు పోసుకుందండి పిల్ల. పిల్లకి వెనకాల అమ్మా నాన్న ఎవరూ లేరండి. అమ్మా నాన్న అయ్యి మేమే చూసుకుంటున్నామండి ఆ పిల్లని. మా కోడల్ని అంత అందంగా చూసుకునేవాడు. కడుపులో ఉండగా పిల్లడితో మేము ఆడుకున్నాం కానీ బయటకు వచ్చాక పిల్లడితో మేము ఆడుకునే అదృష్టం లేకుండా చేశారండి నా సిస్టర్లు. మరి డాక్టర్ అమ్మ అప్పుడు దాకా ఆపరేషన్ చేస్తాను ఆవిడ ఆ రోజు దారులు ఉన్నాయి ఎందుకు నార్మల్ గా వస్తుందని చెప్పింది. ఆవిడ మీద మాకు నమ్మకం. మా పాపకు పది సంవత్సరాల కిందట రెండు డెలివరీలు అక్కడేనండి. ఆవిడ దగ్గర మందులు ప్రైవేట్ గా హాస్పిటల్లో డెలివరీ అండి. గవర్నమెంట్ హాస్పిటల్ చాలా బాగా చూస్తున్నారు. తణుకు హాస్పిటల్ మించింది లేదనుకున్నాం ఇప్పుడు దాకాను. మరి జిల్లా హాస్పిటల్ అన్నప్పుడు జిల్లా హాస్పిటల్ ఒక అంబులెన్స్ లేదండి అక్కడ ఏమీని. కోవూరు నుంచి వస్తున్నాను అంబులెన్స్ అండి ఏమీ లేదండి అక్కడ, ఏ సౌకర్యాలు లేవండి. అక్కడ హాస్పిటల్ ఉండడం కూడా వేస్ట్ అండి. అక్కడ సిస్టర్లు సరిగ్గా పనిచేయట్లేదు, డాక్టర్లు పనిచేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎక్కువ అయిపోయారు, జనం ఎక్కువైపోయి వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇంకెలాగే తోసేస్తున్నారండి మమ్మల్ని. సీరియస్గా వచ్చాక పిల్లాడు బయటకు వచ్చాక ఊపిరి లేకుండా తీసుకొచ్చిన పిల్లాడిని బాక్స్లో పెట్టారండి మా కళ్ళ నీళ్ళు తోడడానికి. పది నిమిషాలకి సీరియస్గా ఉంది పిల్లాడిని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోండి, కాకినాడ తీసుకెళ్ళిపోండి అన్నారండి. అలా సీరియస్గా ఉన్న పిల్లాడిని పది నిమిషాల్లో మేము కాకినాడ ఎంత దూరం అండి మనకి తణుకు నుంచి పది నిమిషాలు ఎక్కడ తీసుకెళ్ళవండి. అప్పుడు అంబులెన్స్ గురించి చూస్తే కోవూరులో ఉందని అంటుంది అరుణమ్మ, కోవూరులోంచి వస్తుంది అంది. తర్వాత ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ ఉందంటే అది పని చేయట్లేదు అన్నారు, అదేమో బ్రేకులు పోనీ అన్నారు, ఏదేదో అన్నారండి. వాళ్ళు ఏమో చెప్తారు, బ్రేక్ డౌన్ అయిందని అన్నారండి.
బ్రేక్ డౌన్ అయిందన్నారు.
అలా గంటన్నర టైం వేస్ట్ అయిపోయిందండి. అరుణమ్మ అంది సెల్లో మా వెంకటని మట్టా వెంకటని ఉన్నాడండి మాకు ఆయన. ఆయన సెల్లో ఫోన్ చేసి మాట్లాడాడు అరుణమ్మతో. మాట్లాడితే ఆవిడ సెల్లో ఆన్ చేస్తే అప్పుడు చెప్పింది, మీరేం భయపడకండి, మీరు కాకినాడ తీసుకెళ్ళండి, యాపిల్ హాస్పిటల్కి ఎక్కడికి వద్దు, అక్కడికైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, అంబులెన్స్ ఏమో ఇది వస్తుంది, అరగంట వెయిట్ చేయండి, ఇలాగా మాకు మీకు వైద్యం జరుగుతుంది, ఇక్కడ మా బాక్స్లో పెట్టారు పిల్లాడిని, పర్వాలేదు ధైర్యంగా ఉండండి అందండి. ఆవిడ మీద మాకు ఎంతో నమ్మకం, ఎంతో మందికి చెప్పుకుంటాం డాక్టర్ గారి గురించి. అలాగే ఒక గంటన్నర వైద్యం చేశారండి. చేశాక అలాగ కోమాలో ఉన్న పిల్లాడిని కాస్త ప్యాస్ పోసాడు, నెట్టికి వెళ్ళాడండి, కాళ్ళు చేయి కదిపాడు, పర్వాలేదు బాగానే ఉంది పాపం అనుకున్నామండి. ఏడుపు అయితే లేదు, చూపు అయితే లేదండి. అప్పుడు ప్రైవేట్గా పాతిక వేలు పెట్టండి. మాది అంతంత మాత్రం పరిస్థితి అండి, మేమేం డబ్బున్న వాళ్ళం బలిసిన వాళ్ళం కాదండి.
అయితే మేము పాతిక వేల రూపాయలు అడిగారండి బయట ప్రైవేట్గా అంబులెన్స్ అండి. బా అయితే ఇరవై వేలు అన్ని కింద మీద బతిమాలుకున్నాండి, మాకు ఏం లేదు బాబా అంటే అప్పుడు పన్నెండు ఇరవై వేలకి వచ్చాడండి. ఇరవై వేలకి తొమ్మిది గంటలకి తీసుకెళ్ళామండి. పన్నెండు అయింది కాకినాడ వెళ్ళేటప్పటికండి. వాళ్ళు ఎమర్జెన్సీగా పాపం జాయిన్ చేసుకున్నారండి. వాళ్ళు ఏం కాగితాలు అడగండి, అర్ణం గారు కాగితాలు రాసిచ్చారు. జాయిన్ చేసుకున్నారండి. జాయిన్ చేసుకున్నాక పిల్లాడికి చూపు మాట అయితే లేదు, సీరియస్ కేసుని తీసుకొచ్చారు. ఇంత మీదకి వచ్చాక మేము ఏం చేస్తాం, హాస్పిటల్ వాళ్ళు అలాగే పంపేస్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ మీ తణుకు అని ఆ డాక్టర్ అమ్మ కూడా తిట్టిందండి పట్టుకుని. సరే అని మీరు వైద్యం చేయండి, తర్వాత ఆ విషయాలను మాట్లాడుకుందాం అన్నామండి. ఐదు రోజులు ఉంచారు. ఆ ఐదో రోజు నాడు రాత్రి, శుక్రవారం రాత్రి అండి, సోమవారం రాత్రి జాయిన్ చేసాం. శుక్రవారం రాత్రి రెండు గంటలకండి పిల్లాడు ఇలాగ అయిపోయాడండి.
తెల్లారి శనివారం.
మా పిల్లాడిని శుభ్రంగా తీసుకొద్దాం అనుకున్నామండి. శవాన్ని ఇంటికి పంపించారండి ఎదవలందరూ కలిసి. మరి మీరు ఏం చేస్తారో మాకు తెలియదండి. తణుకు హాస్పిటల్ మీద మాత్రం మీరు తీసుకో చర్య తీసుకోకపోతే మాత్రం మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి. మీ వల్ల అవ్వకపోతే మేము ఎక్కడికైనా వెళ్తామండి. ఇప్పుడు మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకుండా చూడండి. మా తేతలో ఇలాంటి కేసులు చాలా జరిగినాయి అంటండి. గవర్నమెంట్ హాస్పిటల్ మాకు తెలియదు, వాళ్ళందరూ అలాగే వదిలేశారు. వదిలేసిన వల్ల మాకు జరిగిందండి ఈ రోజు నాడు. మేము కూడా వదిలేస్తే ఇంకొకరు జరుగుతుంది. ఆ సిస్టర్లు మాత్రం మీరు అసలు ఉద్యోగంలో ఉంచడానికి వీలు లేదండి. మీరు వాళ్ళు ఏం చేస్తారో తెలియదండి. అంత దరిద్రంగా అలాగా అసలు నార్మల్ డెలివరీ చేస్తే ఏ ఆడది మళ్ళీ పిల్లల్ని కనాలని కోరుకోదండి. అందుకని ఆ సిస్టర్ని మీరు ఏం చేస్తారో తెలియదు. మమ్మల్ని లోపల ఉండనిచ్చేవారు కాదండి. అయినా మేము బలవంతంగా దెబ్బలాడి ఉన్నామండి ఆ రాత్రి. ఉండితే అలాగ చేసిందండి. చివరికి మా పిల్లల్ని మాకు దక్కకుండా చేశారు.